హాయ్ అండి అందరికీ, good morning, praise the Lord. అందరూ లేసారా? బైబిల్ చదువుకున్నారా? ప్రేయర్ చేసుకున్నారా? ఇదిగో నా దినచర్య ఇలా స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ ప్రేయర్ చేసుకుని బైబిల్ చదువుకున్న తర్వాతే ఏ పనైనా స్టార్ట్ చేస్తానండి. సో ఈరోజు ప్రభువా నేనేం చదవాలి అని దేవుడిని అడుగుతున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన తలంపు చదువుతానండి. మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం నుండి కొన్ని వచనాలు చదువుతానండి. ఆరో అధ్యాయం ఆరో వచనం. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము నిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియును. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. హల్లెలూయా. ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక అండి. నేను మార్నింగే లేచి ఫైవ్కే ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకున్న తర్వాత పర్సనల్గా మళ్ళీ మీకోసం నేనేం చదవాలి ప్రభు అని దేవుడిని అడుగుతున్నప్పుడు నాకు ఈ వాక్యనిచ్చాడండి దేవుడు. నేనేం ప్రిపేర్ కాలేదు, కానీ ప్రభా నేను ఏం చదవాలి అని దేవుడిని అడుగుతున్నప్పుడు మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం నుంచి చదవమని దేవుడు మాట్లాడితే నేను చదువుతున్నాను అండి. నేను నేనేమి అనుకోలేదు అసలు. నేను ఈరోజు అసలు ఇంకా చదవని అనుకున్నాను, కానీ దేవుడు మళ్ళీ మాట్లాడినప్పుడు ఆయన మాటకు లోబడి మళ్ళీ ఇది చదువుతున్నానండి. దీంట్లో ఉంది కదా, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు చూచు నీ తండ్రికి ప్రార్థన చేయుము అని ఉంది కదా. అప్పుడు అంట రహస్యమందు చూచు తండ్రి మనకు ప్రతిఫలం ఇస్తాడండి. చాలామంది ఏం చేస్తారంటే వారికి పర్సనల్గా ప్రార్థన ఉండదు, ఇంట్లో ప్రార్థన ఉండదు, బైబిల్ చదువుకోరు, చర్చికి వెళ్ళి కూడా ప్రేయర్ చెయ్యరు. కానీ ఏదో ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఎవరైనా ప్రేయర్ చేయమన్నప్పుడు కానీ గట్టి గట్టిగా నీకు స్తోత్రం ప్రభా అది ఇదని ప్రేయర్ చేస్తుంటారు. సో అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే నీ పర్సనల్గా నీకు ప్రార్థన ఉండాలి, నీ పర్సనల్గా నువ్వు బైబిల్ చదువుకొని ఉండాలి. నువ్వు జ్ఞానవంతుడవా జ్ఞానహీనుడవా అని పక్కన పెడితే, నీవు ఎంత జ్ఞానవంతుడవైనా, నీకెంత చదువున్నా, నువ్వెంత వాక్చాతుర్యం గలవాడివైనా నీకు ప్రార్థన లేకపోతే అది వ్యర్థమండి. చాలామంది అతిశయిస్తుంటారు, నాకు ఇంత జ్ఞానం ఉంది, నేను ఇంత చదువుకున్నాను, నాకు ఇంత డబ్బు ఉంది, నాకు ఇంత ఆస్తి ఉంది. ఏది ఆస్తి ఆపత్కాలం అందు అక్కరకు రాదని బైబిల్ చెప్తుందండి. సో మనకు అన్నీ ఉండడం, ఆశీర్వదించబడడం దేవుని చిత్తమే. కానీ దేవుణ్ణి పక్కన పెట్టి దేవునికి ప్రార్థన చేయకుండగా, దేవునికి మనము సమయం ఇవ్వకుండగా నువ్వు ఏమి చేసినా అది వ్యర్థమే. ఒక మాట ఉంది కదండి, నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరని ఉంది బైబిల్లో. సో మనం దేవునికి వేరుగా ఉండి ఎన్నో చేయాలనుకుంటాం, కానీ ఏమి జరగదు. కానీ నువ్వు దేవునికి ప్రాధాన్యత ఇచ్చి, దేవునికి సమయం ఇచ్చి, దేవునికి ప్రార్థన చేసి నువ్వు ఏ పని స్టార్ట్ చేసినా అది సఫలమవుతుంది, సక్సెస్ అవుతుంది. కాబట్టి పర్సనల్గా ప్రేయర్ ఉండాలా, సో నువ్వు బైబిల్ చదివే అనుభవం ఉండాలా. నువ్వు చదువుతున్నప్పుడు ప్రార్థన చేయడం ద్వారా మన మనవి మనకేం కావాలో దేవునికి చెప్తున్నాం ప్రార్థన చేయడం ద్వారా. కానీ బైబిల్ చదవడం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. మనకు జ్ఞానం లేకపోవచ్చు, ఏ యోగ్యత లేకపోవచ్చు, ఏ తెలివి లేకపోవచ్చు, కానీ దేవుడు మనతో మాట్లాడతాడు బైబిల్ చదువుతున్నప్పుడు. నువ్వు ఏం చదవాలో, నువ్వు ఎవరితో ఏం మాట్లాడాలో దేవుడు నీకు జ్ఞానం ఇచ్చి నిన్ను వాడుకుంటాడు. అందుకే జ్ఞానులను సిగ్గుపరచడానికి దేవుడు సో చదువు లేని వారిని, జ్ఞానహీనులని ఎన్నుకున్నాడండి దేవుడు. సో అందుకనే నేనేం చదవాలి ప్రభా అని అడుగుతున్నప్పుడు దేవుడు ఈ వాక్కు చదువు చెప్పు అని మాట్లాడినప్పుడు నేను ఈ వాక్యం చదువుతున్నానండి. అందుకనే మనం మనుషులు చూడాలని కాదు, చాలామంది మాకు సమయం ఉండదు కదా, ఎట్లా ప్రార్థన చేయాలి. సో చాలామంది ఈ రోజుల్లో జాబ్ చేసే వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి సమయం ఉండదు. కానీ రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఎప్పుడు నువ్వు నడుస్తూ ప్రార్థన చేయొచ్చు, సో నువ్వు ఇల్లు ఊడుస్తూ ప్రార్థన చేయొచ్చు, నువ్వు గిన్నెలు కడుగుతూ ప్రార్థన చేయొచ్చు, సో నువ్వు ఏమి బట్టలు ఉతుకుతున్నప్పుడు కూడా ప్రార్థన చేయొచ్చు. సో మా దైవజనుడు, మా ఆత్మీయ తండ్రి నేను చర్చికి వెళ్ళే ఆ రోజుల్లో ఏం చెప్పేదంటే, సో అమ్మ కవిత, నువ్వు ఎట్లా ఉన్నా నువ్వు ప్రార్థన చేయొచ్చు. సో ఇల్లు ఉడుస్తున్నప్పుడంట, ప్రభా ఈ మురికి అంతా, ఈ ఇల్లు ఎలా ఉడుస్తూ మురికి వస్తుందో ఈ మురికి అంతా తీసివేయి ప్రభా, ఈ చెత్త అంతా నాలో నుండి తీసివేయి ప్రభా అని ప్రార్థన చేయాలంట. సో గిన్నెలు కడుగుతున్నప్పుడు ఈ గిన్నెలు, ఈ పాత్రలు ఎలా తెల్లగా సో మెరుస్తున్నాయో, ఎలా కడుగుతున్నానో, సో నా హృదయం అలా కడుగుదేవా అని ప్రార్థన చేయాలంట. సో బట్టలు ఉతుకుతున్నప్పుడు మనము ఈ బట్టలు ఎలా తెల్లగా ఈ మురికంతా పోతుందో, నాలో ఉన్న మురికంతా పోగొట్టి నన్ను హిమం కంటే తెల్లగా చేయి ప్రభు అని మనం ప్రార్థన చేయాలంట. మా ఆత్మీయ తండ్రి గారు మా త మా ఆత్మీయ తండ్రి గారు నాకు నేర్పించిన సో ఇది అండి, ఈ జ్ఞానం అండి. సో మా ఆత్మీయ తండ్రి గారు అంటే నాకు చాలా ఇష్టము. సో ఇప్పుడు ఆయన ప్రభునందు నిద్రించారు. మా ఆత్మీయ తండ్రి గారు చెప్పిన ప్రతిదీ నేను పాటించేదాన్నండి. ఒకప్పుడు ఏ యోగ్యత లేదు, ఏ జ్ఞానము లేదు నాకు. కానీ మా ఆత్మీయ తండ్రి గారి దగ్గర నేను చాలా నేర్చుకున్నానండి. సో మా ఆత్మీయ తండ్రి గారి గురించి నేను ఎప్పుడు చెప్పలేదు, సో ఇప్పుడు చెప్తున్నాను. మా ఆత్మీయ తండ్రి గారి ద్వారానే నేను ఈ స్థితిలో ఉన్నానండి. సో ఎందుకంటే దైవజనులు అనేవారు దేవుని ప్రతినిధులండి. సో మా ఆత్మీయ తండ్రి గారు నన్ను సొంత బిడ్డ కన్నా మంచిగా చూసుకునేవారు. సో ప్రార్థనలో కానీ, సో వాక్యం చదవడంలో కానీ, ప్రేయర్ చేయడంలో కానీ చాలా నాకు ధైర్యం ఇచ్చేవారండి. సో చాలా నన్ను ప్రేమించేవారు మా ఆత్మీయ తండ్రి గారు. మా ఆత్మీయ తల్లి గారు కూడా ప్రభునందు నిద్రించారండి ఇద్దరు. సో ఇప్పుడు లేరు. సో వాళ్ళు నేర్పించిన జ్ఞానం నాకు, వారు నేర్పించిన ఆత్మీయత, వారు నేర్పించిన ప్రతిదీ వాళ్ళని చూసి నేను నేర్చుకున్నానండి. వాళ్ళకు సేవ చేయడం అన్నా, వాళ్ళకు వాళ్ళకు ఏ పని చేయడం అన్నా నాకు చాలా ఇష్టంగా చేసేదాన్ని. సో అందుకే దేవుడు నన్ను బ్లెస్ చేశాడండి. సో అందుకనే మనం ప్రార్థన చేయనప్పుడు మనుషులు చూడాలని కాకుండా దేవుడు చూడాలని, దేవుడు వినాలని మనం ప్రార్థన చేయాలండి. సో ఈ వాక్యము నన్ను చాలా బలపరిచింది. సో నా నాలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నప్పుడు మిమ్మల్ని కూడా బలపరిచిండు దేవుడు అని నేను అనుకుంటున్నానండి. సో చిన్న ప్రేయర్ చేసుకుందామండి. స్తోత్రం ప్రభువా, ఇదిగో తండ్రి, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో నుంచి మీరు మాట్లాడారు ప్రభా. మనుషులు చూడాలని కాదు ప్రభా, మనుషులు వినాలని కాదు ప్రభా, మీరు చూడాలని ప్రార్థన చేసే కృప, అట్టి జ్ఞానము నాకును మాకును దయచేయమని ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది నాయనా ఈ వాక్కు వింటున్నారో నాయన, ఎంతమంది నాయన ఈ వీడియో చూస్తారో వారందరి హృదయాల్లో మీరు కార్యము చేయండి ప్రభా. రక్షణ లేని వారైతే రక్షణ దయచేయండి. నానా విధములైన సమస్యలు ఉంటే విడిపించండి. అప్పులతో ఉన్న వారిని విడిపించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. అయానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎంతమంది ఆర్థిక సమస్యలు ఉన్నారో యేసు నామంలో విడిపించండి. ఎంతమంది సేవకులు నాయన అయా సేవ చేయించు నాయన ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారో యేసుక్రీస్తు నామంలో వారి ప్ర సమస్త బాధ తీసివేసి సేవకుల కుటుంబాలని బహుబలంగా మీరు అభిషేకించి నీ కొరకు వాడుకునండి. సేవకుల పిల్లల్ని మీరు ఆశీర్వదించండి. ఎంత దినాల్లో ఉన్నాం ప్రభా, నీ సేవకుల పైన నీ కృప కుమ్మరించమని ప్రతి సంఘాలు యేసునామంలో కట్టబడును గాకని ప్రార్థిస్తూ, అయ్యా నన్ను నా చుట్టూ నా పిల్లల చుట్టూ అయ్యానికి స్తోత్రం తండ్రి. నా భర్త చుట్టూ నీ అగ్ని కంచె వేసుకోండి. ఎంతమంది తండ్రి అయ్యా ఈ వాక్యం వింటున్నారో హృదయాల్లో కార్యం చేసి అద్భుతం ఆశ్చర్యం జరిగించమని, అయ్యా ఇంకా బైబిల్ చదివే కృప, ప్రార్థన చేసే కృప ప్రతి బిడ్డలకు దయచేయమని నన్ను నేను తగ్గించుకుంటున్నామని హెచ్చిస్తూ ఏసు నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise లార్డ్ అండి. బాయ్ అండి అందరికీ.